Hi friends, good morning, happy Saturday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అందరూ? breakfast అయిపోయిందా? నేనైతే ఇంకా breakfast చేయలేదు. ఇప్పుడు వడలేస్తున్నాను. ఇవి శనగలు నానబెట్టుకున్నాను, మొలకొచ్చే వరకు ఉంచాను. వన్ డే ఫ్రిడ్జ్లో పెడితే మొలకొచ్చింది. వీటితో ఇప్పుడు నేను వడలేస్తున్నాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాక ఇవన్నీ వేసుకోవాలి, చెప్తాను. ఇదైతే మిక్సీ పెడుతున్నాను. దీనిలో కొంచెం వెల్లుల్లి అల్లం కూడా వేసేసుకుందాం, మిక్సీలో పట్టేసుకుందాం. ఇదైతే మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుందాం, ములగాకు వేసుకుందాం, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు. ములగాకు అన్నిట్లో వేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం హెల్త్కి చాలా మంచిది కదా. నేను ప్రతి దానిలో ములగాకు వేస్తూనే ఉంటాను. ఇలా వడల్లో కూడా వేసుకుంటే టేస్ట్ ఉంటాయి, హెల్త్కి మంచిది. ఇవన్నీ అయితే వేసి కలిపేసుకొని వడలు వేసుకుందాం. దీన్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చాలా హెల్దీది శనగలు అండ్ ములగాకు చాలా హెల్దీ healthy. ఇప్పుడు దీన్ని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, హీట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని చేత్తో వేసేసుకోవటం వడ టైప్లో. చాలా healthy ఫుడ్ ఇది మా breakfast. ఇప్పుడు ఇలా అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చిట్టి చిట్టి వడలు, ములగాకుతో చిట్టి చిట్టి వడలు రెడీ అవుతున్నాయి. ఇలా అయితే మనం మొత్తం వేసేసుకోవాలి. ఇలా టిష్యూ వేసుకొని టిష్యూ మీద వేయాలి. ఏదన్నా ఆయిల్ ఉండా పీల్చేసిద్ది టిష్యూ. ఇవైతే అయిపోయింది ఫ్రెండ్స్, తీసేసుకుందాం. ములగాకు హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలా healthy ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలి. మనకు ములగాకు ఎక్కువ దొరకదు, ఉంటే మాత్రం మనం అన్నిట్లో వేసుకోవచ్చు. ఎప్పుడైనా ఫ్రై కూరల్లో కూడా వేసుకోవచ్చు ములగాకు. ఇలా టిష్యూ మీద వేసుకుంటే ఆయిల్ అబ్జర్వ్ చేసిద్ది, మొత్తం లాగేసిద్ది కదా, టిష్యూని లాగేసిద్ది ఆయిల్ మొత్తం. ఇలా చేత్తో చిన్న చిన్నగా చేసేసుకోవటమేను. నేనైతే కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. కొన్ని శనగలే నానబెట్టాను, మొలకలు వచ్చే వరకు ఉంచాను.
healthy breakfast అనమాట ఇది. సార్ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ వేసుకుంటారు, కాకపోతే నేను ములగాకు వేసాను ఇందులో అంతే. మీరు ఒకసారి ములగాకు వేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటాయి తినటానికి కూడా. ఎమ్మి ఎమ్మి చిట్టి చిట్టి వడలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మనం ఏదైనా నానబెట్టుకొని మొలకొచ్చిన తర్వాత చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి, మొలకొచ్చిన తర్వాత చేసుకోండి ఫ్రెండ్స్. నా వడలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్, లైక్ అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఇవ్వట్లేదు. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో మీకు వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. healthy ఫుడ్ చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. ములగాకు నేను మొత్తం డీటెయిల్స్ పెట్టా కదా ఎలా చేసుకోవాలో, ఒకసారి మీరు ట్రై చేయండి. Yummy yummy food, healthy and breakfast. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి వీడియో వస్తుంది. Okay friends, bye bye friends, bye.